వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో ఇంకా మనం ఒబేస్గా ఉన్న వాళ్ళని చూడమా హార్ట్ అటాక్ డయాబెటీస్ బీపీ ఇలాంటి లైఫ్ స్టైల్ డిజార్డర్సే ఉండవా వీటన్నిటి కోసం ఒక మ్యాజిక్ చేసే మందు వచ్చిందా మరి ఎవరు తీసుకోవాలి ఇది పూర్తి విరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ మువ్వ శ్రీనివాస్ గారు ఉన్నారు డాక్టర్ గారు నమస్తే అండి నమస్కారం లక్ష్మి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు పాండమిక్ ఒబిసిటీ అనేది సో మీరు ఒబిసిటీని తగ్గించుకుంటే వెయిట్ లాస్ అవుతే కనుక గుండె జబ్బులు రావు డయాబెటీస్ ఉండదు బీపీ ఉండదు ఇట్లాగా అయితే ఇప్పుడు మీకు ఆ శ్రమ లేకుండానే మాకు గైడ్ చేయ అవసరం లేకుండానే ఒక మంచి మందు వచ్చింది పూర్తిగా వెయిట్ లాస్ అవ్వచ్చు అంటున్నారు ఏం మందు అది ఎవరికి ఇస్తున్నారు సో మీరు రెండు పదాలు కరెక్ట్ పదాలు ఉపయోగించారు ఏంటంటే ఒకటి పాండమిక్ అని పాండమిక్ అంటే ఒక జబ్బు అది ఎక్కువ పాపులేషన్ని కవర్ చేస్తుంది రీసెంట్గా డెఫినేషన్ మారిందండి ఇప్పుడు ఓబకాయ అనే జబ్బు అంటున్నారు ఇట్ ఈస్ ఎ డిసీజ్ అనేటువంటి పదం వాడుతున్నారు సో అధిక బరువు ఉండడం అనేది ఒక జబ్బు అది ఇప్పుడు మన భారతదేశంలో పెద్ద దేశం కదా మంది సో ఇప్పుడు మన క్వాలిటీ ఆఫ్ లివింగ్ పెరగడంతో ఏమైందంటే ఆ ఓబకాయం అనేది విపరీతంగా పెరుగుతుంది సో ఇట్ ఈస్ ట్రూ ఇట్ ఈస్ ఎ పాండమిక్ అనమాన లేదు జబ్బు అని యాక్సెప్ట్ చేస్తున్నారు దాని నుంచి రకరకాల జబ్బులు వస్తాయి షుగర్ బీపీ కొలెస్ట్రాల్ వాటి నుంచి హార్ట్ అటాక్లు పక్షవాతలు ఇవన్నీ సో ఇట్స్ మదర్ ఆఫ్ ఆల్ డిసీజెస్ అనమాట సో ఈ అధిక బరువు అనేది మన దేశంలో ఇంకొక ఇది పెరుగుతూనే ఉంటుంది ప్రాసిబిలీ ఇంకా నెక్స్ట్ పది పదిహేను ఏళ్లలో దీస్ బిగ్గెస్ట్ ప్రాబ్లం ఫర్ ది ఇప్పుడు దానికి మంచి మందు వచ్చింది ఇక్కడ ఒబెసిటీ అసలు ఉండదు గుండె జబ్బులు రావు డయాబెటీస్ ఉండదు బీపీ ఉండదు ఇలా చెప్తూ ఉన్నారు ఒకటే ఒక ఇంజెక్షన్ అంటున్నారు అంటే దానికి మందు వచ్చింది కరెక్టేనండి దానిలో అనుమానం లేదు ఇప్పుడు షుగర్ మందులు ఇప్పుడు షుగర్కి ఏంటంటే షుగర్లో తొంభై ఐదు శాతం షుగర్ జబ్బు ఎవరికైతే ఉంటుందో తొంభై ఐదు శాతం మందికి అధిక బరువు వల్ల వచ్చింది ఐదు శాతం మందికే అది వంశపారపరంగా కానివ్వండి మిగతా ఇన్హెరిటెడ్ కాసెస్ ఐదు శాతం మందికే సో షుగర్కి వాళ్ళు పరిశోధన చేస్తుండగా బరువు తగ్గితే షుగర్ తగ్గుతుంది కదా అన్నటువంటి కోణంలో వాళ్ళు రీసెర్చ్ చేయడం మొదలుపెట్టారు దాంట్లో వచ్చిన ఒక క్లాస్ ఆఫ్ మందులు ఈ మందులు అనమాట సో వాటికి తర్వాత తర్వాత ఏమైందంటే ఇది జస్ట్ షుగర్ ఉన్న వాళ్ళకే కాదు షుగర్ లేని వాళ్ళకి కూడా బరువు తగ్గిస్తే షుగర్ రాకుండా ఉంటుంది జస్ట్ బరువు తగ్గడం వల్ల వాళ్ళకి వచ్చే మిగతా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయని ఆ కొత్త క్లాస్ ఆఫ్ మందులు పుట్టాయి ఇది లాస్ట్ ఆల్మోస్ట్ ఇరవై ఏళ్ళుగా దీని గురించి తెలుసు బట్ సేఫ్ మందులు ఈజీగా ఇవ్వగలిగినవి ఆల్మోస్ట్ లైక్ రెండు ఏళ్ల నుంచి మనకి ఆ క్లాస్ ఆఫ్ మందులు ఉన్నాయి బట్ అది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక రెండు ఏళ్ల దాకా ఒక ఇంజక్షన్ ఉండేది అది రోజు తీసుకోవాల్సి వచ్చేది ఇప్పుడు వారానికి ఒకసారి తీసుకోగలం అలాంటి ఇంజక్షన్ బరువు తగ్గడానికి అనేటటువంటి లాస్ట్ వన్ ఇయర్ గా మనకి అవైలబుల్ అమెరికాలో ఇంకొక సంవత్సరం ముందు అవైలబుల్ సో సెమాక్లోటైడ్ అనేటటువంటి మందు తీర్థపటైడ్ అయినటువంటి మందు అది కొత్తది కాబట్టి ఒక్కొక్క కంపెనీ తయారు చేస్తుంది ఈ రెండు మందుల్ని సో అమెరికాలో గత సంవత్సరం ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ వేసుకొచ్చాము అప్పుడు దాకా విపరీతంగా తీసుకున్నారు ఇప్పుడు కూడా తీసుకుంటున్నారు ఇండియాలో కొత్తగా వచ్చింది బస్ ఇది ఎవరికి ఇస్తున్నారు డాక్టర్ గారు అసలు దీనికి రెండు రకాల ఉపయోగాలు ఉన్నాయండి ఒకటి నేను చెప్పినట్టుగా అధిక బరువు వల్ల షుగర్ వచ్చే వాళ్ళకి ఇప్పుడు ఆ బరువు తగ్గితే షుగర్ తగ్గుతుంది వాళ్ళకి ఇప్పుడు సో కాల్డ్ షుగర్ రివర్స్ చేస్తాను అని చెప్పేసి ఎవరైతే అడ్వర్టైజ్ చేస్తున్నారో వాళ్ళందరూ బరువు తగ్గిస్తున్నారు బేసికలీ సో బరువు తగ్గించడం ద్వారా షుగర్ తగ్గిస్తుంది షుగర్ రివర్సల్ ఇన్ నథింగ్ బట్ వెస్ అది ఇది తీసుకొస్తాం ఈ క్లాస్ ఆఫ్ మందులు తీసుకొస్తున్నాయి వేసి సో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి చెప్పాలంటే అధిక బరువు వల్ల షుగర్ వచ్చిన వాళ్ళు అని తర్వాత రీసెంట్గా టూ ఇయర్స్గా అధిక బరువు ఉండి షుగర్ లేని వాళ్ళకి కూడా ఇది అప్రూవ్డ్ బై గవ్ గవర్నమెంట్ అప్రూవ్డ్ బాడీస్ ఉంది అమెరికా ఇండియాలో కూడా ఇండియాలో కూడా అప్రూవ్డ్ ఇదేది ఒట్టి ఓవర్ వెయిట్ కి మాత్రమే వితౌట్ డయాబెటీస్ ఆల్సో కూడా ఇది ఇంజెక్షన్ అప్రూవ్డ్ అంటే ఇప్పుడు ఇంకొక నిమిషం ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి మోకాళ్ళు ప్రాబ్లమ్స్ ఉన్నాయి మోకాళ్ళు రిప్లేస్ చేయించుకుంటారు వాళ్ళు ఓవర్ వెయిట్ ఉంటారు అప్పుడు ఓవర్ వెయిట్ తగ్గకపోతే వీళ్ళు ఆపరేషన్ ఇచ్చుకున్న ఉపయోగమే ఉంది సో ఇట్లా చాలా కండిషన్స్ బతిక బరువు వల్ల పెరిగే కండిషన్స్ ఉన్నాయి అన్నిటికీ కూడా బరువు తగ్గడం ఒక ట్రీట్మెంట్ కాబట్టి వీటికి అప్రూవ్ చేస్తారు ఇది ఒక మ్యాజిక్ చేస్తుంది మందు నిజంగా మ్యాజిక్కేనండి ఎందుకంటే మనిషికి అతి కష్టమైనటువంటిది ప్రతి మనిషికి మోస్ట్ డిఫికల్ట్ ఏంటంటే తను తాను మన తన మానసిక దృక్పథాన్ని మార్చుకోవడం నాకు ఇష్టమైన తినకపోవడం రోజు ఎక్సర్సైజ్ చేయడం అనేది చాలా అతి కష్టమైన పని అందుకనే ఎవడు జీవితాంతం ఏ డైట్ చేయలేడు ఇప్పుడు ఇన్ని డైట్లు వచ్చాయి ఒక పది పదిహేను డైట్లు మీరు ఇంటర్మీడియట్ యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలా కొత్త డైట్ ప్రత్యక్షం ఆ రోజు ఇన్ని డైట్లు జీవితాంతం ఎందుకు చేయలేకపోతున్నారు మనుషులు అంటే వాళ్ళు తిండి మా తగ్గించలేరు మార్చలేరు ఎక్సర్సైజ్ చేయలేరు కాబట్టి మంది వచ్చింది ఇది సొల్యూషనా అంటే పర్మనెంట్ సొల్యూషన్ ఇది అది కరెక్ట్ ప్రశ్న అండి ఇప్పుడు ఇది సొల్యూషనే అనుమానం లేదు సేఫ్ సొల్యూషనే అనుమానం లేదు ఇది పర్మనెంట్ కాదని ఇంకా మనకు తెలియదు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు షుగర్ ప్రాబ్లం ఉందనుకోండి షుగర్ పర్మనెంట్ ప్రాబ్లం కాబట్టి పర్మనెంట్ గా తీసుకోవచ్చు వీళ్ళు ఇట్ సెడ్ అది మెటాబాలిక్ కరెక్ట్ అంటాం అంటే రూట్ కాస్ని కరెక్ట్ చేస్తుంది షుగర్ వ్యాధికి ఓవర్ వైట్ రూట్ కాజ్ కరెక్ట్ చేస్తుంది ఇప్పుడు షుగర్ లేని వాళ్ళకి ఎంతకాలం తీసుకోవాలనేది ఇంకా మనకి పూర్తి ఇది లేదు అంటే పూర్తి క్లారిటీ లేదు సైంటిఫిక్ లైన్స్ ప్రకారం ఇది కొంతకాలం తీసుకుని ఆపే ఆపేయచ్చు కానీ నేను చెప్పినట్టుగా ఈ ఆరు నెలల్లో సంవత్సరం పడుతుంది వాళ్ళకి ఈ సంవత్సరంలో వాళ్ళు డైట్ ఎక్సర్సైజ్ వాళ్ళు వాళ్ళు సెట్ చేసుకోవాలి ఎందుకు వాళ్ళు ఎంతో కష్టపడితే కదా వచ్చింది ఇది సో వాళ్ళు సెట్ చేసుకోగలిగితే అవసరం లేదు చేసుకోవడం కాదు తగ్గించే డోసు ఎప్పటికీ తీసుకోవాలి డాక్టర్ గారు అయితే ఇంజెక్షన్ తీసుకుంటూ మళ్ళీ తినలేము అది కదా సో ఏం అంటే తిండి ఆపేస్తుంది మన శరీరం యొక్క ఫ్యాట్ మన శరీరమే కరిగిస్తుంది సో అది మెకానిజం ఇప్పుడు హార్ట్ హార్ట్ అటాక్ వస్తుంది ఒబిసిటీ వల్ల అలాంటి అట్లా ప్రోన్ ఉన్న వాళ్ళకి కూడా ఇది డాక్టర్ గారు తప్పకుండా ఇప్పుడు ఏ జబ్బు అధిక బరువు వల్ల వచ్చిందో ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పినట్టుగా షో మీరు చెప్తున్న హార్ట్ అటాక్ కావచ్చు పప్పు మోకాళ్ళ ప్రాబ్లమ్స్ కావచ్చు ఇట్లా రకరకాల ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అధిక బరువు వల్ల వచ్చే ఇంకొకటి ఉంటుంది గొరక అధిక గురకు ఉంటుంది ఆ గురక వెయిట్ వల్ల వస్తుంది ఆ గొరక వల్ల బీపీ వస్తుంది ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి బీ ఆ గురక వల్ల ఉపృతుల బీపీ పెరుగుతుంది రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి గురకా అని అంటున్నాం కానీ దాని ఒక జబ్బు అది బేసికలీ సో బరువు తగ్గితే మొత్తం రివర్స్ అవుతాయి గురక వల్ల హార్ట్ అటాక్ కూడా వచ్చి చనిపోయే చూసాం అంటే గురక ఓవర్ వైట్ వల్ల వస్తుంది ఇక్కడ ఫ్యాట్ ఎక్కువ ఉంది అనుకోండి పడుకుంటూ ఊపిరి ఊపిరాడదు బేసికల్లీ ఫ్యాట్ తగ్గింది అనుకోండి మెడ చుట్టూ ఫ్యాట్ తగ్గితే గురకపోయింది సో కామన్ రీజన్ ఆఫ్ రీజన్స్ మిగతా ఉండొచ్చు బట్ ఇప్పుడు సి బరువు రివర్స్ చేయటం వల్ల గురకపోయింది అంటే గురక వల్ల బీపీ తగ్గుతుంది గురక వల్ల ఊపిరిత్తుల ప్రాబ్లమ్స్ పోతాయి దాని వల్ల గుండె ప్రాబ్లమ్ వస్తే అది పోతుంది సో అన్నిటికీ రూట్ కాజ్ ని మనం రివర్స్ చేస్తున్నాం ఇప్పుడు ఈ ఇంజెక్షన్ అనేది అంటే డాక్టర్ గారు అసలు దీనికి సో అది ఒకే కంపెనీ తయారు చేస్తుందండి రెండు అంటే రెండు మందులు ఉన్నాయి రెండు కంపెనీని ఒక్కొక్క కంపెనీ తయారు చేస్తుంది రెండు ఇంటర్నేషనల్ కంపెనీస్ ఇండియన్ కంపెనీస్ కి మార్చ్ నుంచి వాళ్ళకి పర్మిషన్ వచ్చింది సో మార్చి నుంచి ఇది చీప్ అవుతుంది ఒక ఆల్మోస్ట్ ముప్పై నలభై ఇండియన్ కంపెనీస్ లాంచ్ చేస్తాయి సిమాగ్లోటైడ్ అనేటటువంటిది మందు పేరు అది ట్యాబ్లెట్ రూపంలో ఉంది రెండు ఇంజక్షన్ల రూపంలో ఉంది ఒక కంపెనీ తయారు చేస్తుంది టెర్జాపెటైడ్ అనేది రెండో ఇంజక్షన్ అది మోంజారో అనేటటువంటిది ఒక కంపెనీ తయారు చేస్తుంది సో మార్చి దాకా ఇలాగే ఉంటుంది మార్చి నుంచి ఈ ఇంజక్షన్ ఏదైతే ఉందో అది ఇండియాలో చాలా కంపెనీలకి కం పర్మిషన్ వచ్చింది కాస్ట్ కూడా చాలా వరకు తగ్గుతుంది షుగర్ పేషెంట్స్ తీసుకోవాలన్నప్పుడు వాళ్ళకి షుగర్ అసలు కంట్రోల్లో ఉండట్లేదు అన్నప్పుడు వన్ ఇయర్ తీసుకోవాలా టూ ఇయర్స్ తీసుకోవాలా ఎప్పటికీ పూర్తిగా వాళ్ళు జీవితాంతం తీసుకోవాల్సి ఉంటుందా సో షుగర్ పేషెంట్స్కి బరువు తగ్గడం వల్ల షుగర్ రివర్స్ అవుతుంది సో వాళ్ళు వేసుకునే పాత షుగర్ మందులు తగ్గించుకునే అవకాశం వస్తుంది అవి కూడా వాడుతూనే ఉండాలి ఇప్పుడు షుగర్ కి ఇది వన్ ఆఫ్ ది షుగర్ మందులు కదా బరువు తగ్గుతారు షుగర్ తగ్గడం మొదలు పెడుతుంది అప్పుడు షుగర్ తగ్గుతున్నప్పుడు ఇంజక్షన్ ఆపాము మిగతా షుగర్ మందులు తీసేస్తాం మెల్లమెల్లగా వాళ్ళు బరువు కూడా తగ్గించేస్తాం సో ఇది రూట్ కరెక్టర్ కదా రూట్ కాసం కరెక్ట్ చేస్తుంది సో షుగర్ ఉన్న వాళ్ళు జీవితాంతం తీసుకోవాల్సిన అవసరం పడవచ్చు అంటే ఇది కూడా డోసేజ్ అట్లా ఉంటుంది డోస్ అండి ఇప్పుడు అంటే రెండు ఇంజక్షన్కి రెండు వేరే వేరే డోసులు ఉన్నాయి సమాగ్లోటైడ్ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది మంజారా టూ పాయింట్ ఫైవ్ ఏం అడుగుతా పేషెంట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ ఈ మంది గురించే కాదు ఏ మంది గురించైనా ప్రిస్క్రిప్షన్ రాస్తే ఏ పేషెంట్ అని అడిగే మొదటికి వచ్చిన ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి సార్ నేను వాళ్ళకి చెప్పే స్టాండర్డ్ ఆన్సర్ ఏంటంటే దాని ఎఫెక్ట్ ఫస్ట్ చూడండి సైడ్ ఎఫెక్ట్ తర్వాత చూడండి బరువు తగ్గడం అనేది ఇప్పుడు దాకా ఏ డైట్ అన్నా చేయగలిగిందా అంటే చేయగలుగుతుంది కానీ రెండు నెలల డైట్లు మూడు నెలల డైట్లు ఆరు నెలల డైట్లు వల్ల పర్మనెంట్ వెయిట్ లాస్ రాదు మనం ఎందుకు డైట్ ఈస్ హార్డ్ వైడ్ ఇన్ ది హ్యూమన్ బ్రెయిన్ డైట్ ఈస్ సోర్స్ ఆఫ్ ప్లెజర్ సో మనం ఎవరు ఆకలి ఆకలితో అలమటించబడి తిండి తింటంలా మన ఆనందం కోసం తింటున్నాము అలవాటు ప్రకారం తింటున్నాము ఆనందం ఆపుకోవడం అలవాట్లు ఆపుకోవడం ఏ మనిషి వల్ల కాదు ఈ మానవ శరీరం అట్లా నిర్మించబడింది సో ఇట్ ఈస్ ఇంపాసిబుల్ టు డైట్ ఆల్ అవుట్ లైఫ్ నేను ఏ డైట్ గురించి ఆ డైట్ యొక్క డిజైన్ గురించి నేను తప్పు పట్టట్ల డైట్ చేయడం అనేది ఏ మనిషి వల్ల కావట్లేదు కాబట్టే కదా మందులు వచ్చాయి బేసికల్ ఒకటి రెండోది అప్పుడు అడుగు విచ్ ఇది మనం చేసే మంచిని చూద్దాం సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ వల్ల మనం చేసే మంచి ఏమిటి బరువు తగ్గుతావు బరువు తగ్గటం వల్ల ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మాటి నీ ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉండకపోవచ్చు మీరు షుగర్ మీకు ఇప్పుడు ఇది కాస్ట్లీ ఇంజక్షన్ అనుకుంటున్నారు బట్ షుగర్ టాబ్లెట్లు ఖరీదు తగ్గుతుంది కదా ప్లస్ ఇవన్నీ జబ్బుల గురించే మాట్లాడుతున్నాను ఎపిరెన్స్ ఇప్పుడు మీలాగా మీడియాలో ఉన్నవాళ్ళు ఉంటారు యూ హ్యావ్ టు కీప్ అప్ యువర్ అపేరెన్స్ ఫర్ ఇయర్స్ లాంగ్ ఉంటారు వాళ్ళకి కమర్షియల్గా వాళ్ళకి ఎంత ఉపయోగం బేసికలీ సో ఇది ఇన్ఫాక్ట్ ఇన్ఫ్యాక్ట్ ఫిల్మ్ వరల్డ్లో తొంభై శాతం మంది వాడతారు ఆల్మోస్ట్ బాలీవుడ్లో అయితే మోస్ట్ పీపుల్ యూజ్ ఇట్ అంటే వాళ్ళకి ఏదైనా లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఉంటాయి లేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి అన్నప్పుడు అని ఏమైనా ఉంటుందా సో ఇవ్వకూడనివి అంటూ ఉంటే ఒకటి రెండే ఉన్నాయండి ఒకటి ఇది మనుషుల్లో అప్రూవ్డ్ కాదు జంతువుల్లో కొన్ని జంతువులకి థైరాయిడ్ క్యాన్సర్ ఇండ్యూస్ అయింది అని కొంత నోటీస్ చేశారు వాళ్ళు సో ఎవరికన్నా ఫ్యామిలీ హిస్టరీలో థైరాయిడ్ క్యాన్సర్ ఉన్నట్లయితే వీళ్ళకి వీళ్ళకి ఉంటే సరే సరే వీళ్ళకి కానీ వీళ్ళ ఫ్యామిలీలో ఇద్దరు మనుషులకి థైరాయిడ్ క్యాన్సర్ ఉంటే ఇది ఇవ్వకూడదు చాలా ఎక్కువ ఆలోచించి రెండు ఇది రెండో పాయింట్ చెప్పబోయేది కొంచెం డైసీ ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ విమెన్కి ఇవ్వకూడదు కానీ అధిక బరువులు ప్రెగ్నెన్సీ రావట్లేదు అనుకోండి వాళ్ళకి బరువు తగ్గడం వల్ల ప్రెగ్నెన్సీ వస్తుంది సో వాళ్ళకేం చెప్పడం కష్టం ఇంజక్షన్ తీసుకోండి బరువు తగ్గుతారు ప్రెగ్నెన్సీ వస్తుంది మీ ప్రెగ్నెన్సీ వస్తు వస్తుంది లేకపోతే ఫస్ట్ పీరియడ్ మీరు మిస్ అయ్యారంటే ఇంజక్షన్ ఆపేయండి అని చెప్తాం దట్స్ ద బెస్ట్ వేక ఈ రెండు ఇవ్వకూడనివి మిగతావి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బాగా కొంతమంది హైపర్ రెస్పాండర్స్ అంటారు ఇంజక్షన్ పదిహేను శాతం మంది మనం అనుకున్న ఆశించిన దానికంటే చాలా ఎక్కువ వెయిట్ తగ్గుతారు కొన్ని శరీరాలు అట్లాంటివి బాగా వెయిట్ లాస్ దేని వల్ల వచ్చిన ఆపరేషన్ వల్ల వచ్చినా సరే వాళ్ళకి గాల్ స్టోన్స్ రావచ్చు రెటీనా ప్రాబ్లమ్స్ వర్సన్ కావచ్చు షుగర్ ఉన్న వాళ్ళకి ఇవేమిటి ఇంజక్షన్ వల్లగా అధిక బరువు లాస్ ఎవరికన్నా దేనికన్నా రావచ్చు ఇవి నోన్ సైడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ దిస్ ఇది ఇవి సై ఇవ్వకూడని పరిస్థితులు సైడ్ ఎఫెక్ట్స్ అంటే కొంచెం వాంతి వచ్చినట్టు ఉంటుంది ఎక్కువ డెబ్బై శాతం డెబ్బై ఐదు నుండి ఎనభై శాతం మందికి వాంతి వచ్చినట్టు పప్పుడు పట్టు కొట్టడం తెంపులు రావడం ఎట్లా ఓ పదిహేను శాతం ఇలా అయితే లేకపోతే ఇట్లా ఇట్లాంటివి ఉండొచ్చు ఇవి నాన్ సైడ్ ఎఫెక్ట్స్ ఎస్ చక్కగా చెప్పాడు డాక్టర్ గారు నేను ఒక పది కేజీలే తగ్గాలనుకుంటున్నాను అన్నప్పుడు అంతవరకు తీసుకుని ఆపేయచ్చు ఆపేయచ్చు కానీ మళ్ళీ లైఫ్ స్టైల్ అనేది నాకు ఉండాల్సిందే అంతే కదా ఎస్ చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు మంచి మందులు వచ్చాయి కానీ డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే తీసుకోవాలి మాకున్న ఆరోగ్య ప్రకారం మేము మందుల షాప్కి వెళ్ళి అడిగినా కానీ ఇచ్చే పరిస్థితి ఇండియాలో ఉంటుంది సో అలాంటి వాళ్ళకి ఫైనల్గా ఏం చెప్తారు నా దగ్గరికి జిమ్ ట్రైనర్స్ వస్తున్నారండి నేను ఆల్రెడీ ప్రోజెక్షన్ స్టార్ట్ చేసేసాను ఆమెకి రియాక్షన్స్ వచ్చాయి ఇప్పుడు ఏం చేయాలి బ్యూటీషియన్స్ ఇస్తున్నారు అండి బ్యూటీ పార్లర్లో వాళ్ళు ఇస్తున్నారు కొంతమంది క్వాలిఫైడ్ డాక్టర్లు కాని వాళ్ళు కూడా ఇస్తున్నారు సో కనీసం డాక్టర్లు ఇస్తే బెటర్ ఎందువలంటే ఇప్పుడు వాళ్ళు వీళ్ళని కాదండి మరి ఇచ్చేటప్పుడు ఆ ఇంజక్షన్ ఈ మందు గురించి ఆ మందు సైడ్ ఎఫెక్ట్స్ గురించి ఎవరికి ఇవ్వకూడదు ఎవరికి ఇవ్వాలి ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ మీరు అలా డీల్ ఇవంతా తెలుసుకున్న తర్వాత ఇస్తే పేషెంట్ సేఫ్గా ఉంటుంది పేషెంట్ కూడా తీసుకునేటప్పుడు ఒక ఒక జిమ్ ట్రైనర్ వచ్చాడు సార్ నా దగ్గరకు అమ్మాయి వచ్చింది అమ్మాయికి మూడు నెలల్లో పెళ్లి నేను చచ్చిపోయినా పర్వాలేదు మూడు నెలల్లో నన్ను షేప్కి తీసుకురా అని చెప్తోంది అందుకని నేను టూ పాయింట్ ఫైవ్ ఇంజక్షన్ ఉండాల్సింది సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంజెక్షన్ ఇచ్చా ఇప్పుడు అమ్మాయికి రియాక్షన్స్ వచ్చి నేను ఏం చేయాలండి అంటాడు డాక్టర్ రావాలి అదే ముందే వస్తే సరిపోయేది కదా ఇప్పుడు ఆ అమ్మాయి ఎంత డెస్పరేట్ గానే సార్ అంత డెస్పరేట్ గా ఉన్నప్పటికి కూడా మనం హై డోస్ ఇచ్చి సైడ్ ఎఫెక్ట్ తెచ్చుకోవడం అని నాకు తెలియని పని కాదు కదా ఏ ఎవరికి ఎంత డోస్ వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళకి సేఫ్గా ఉంటుంది అంటే మంచి షేప్ కూడా ఇట్లా ఇట్లా వస్తుందా డాక్టర్ గారు ఇంజెక్షన్ బరువు తగ్గడం డెఫినెట్గా వస్తుందండి అండి బరువు ఎంత తగ్గుతుంది అనేది నెక్స్ట్ క్వశ్చన్ మీ బరువులో ఒక మందు వల్ల పది నుండి పదిహేను శాతం బరువు అంటే వంద కిలోలు ఉన్న వాళ్ళు ఎనభై నుండి ఎనభై దాకా వస్తారు అంతే వంద నుండి యాభైకి రారు అది ఆపరేషన్ వల్ల వస్తుంది ఇంకొక ఇంజక్షన్ వల్ల ఇరవై నుండి ఇరవై ఐదు శాతం వరకు బరువు బరువు తగ్గుతారు ఇది ఎక్స్పెక్టెడ్ అంటే మీరు ఎక్స్పెక్టెడ్ లైన్స్ లో కరెక్ట్ గా మనం తీసుకున్నట్లయితే ఇంతే వస్తారు బరువు అంతకంటే రావడం అంత హెల్తీ కూడా కాదు ఆ బరువు రావడం వల్ల మీకు ఆ షేప్ అయితే వస్తుంది అమెరికాలో ఇప్పుడు ఇది కొంతమంది పేషెంట్ అడుగుతారు సార్ నాకు నడుము దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉంది లేకపోతే మెడ మీద ఫ్యాట్ ఎక్కువ ఉంది చేత చెయ్యి కింద ఫ్యాట్ ఉంది చెయ్యి మీద ఇంజక్షన్ తీసుకోమంటారా సో ఈ ఇంజక్షన్ టాబ్లెట్ అయినా ఇది ఓవరాల్ ని తగ్గిస్తుంది సో పర్టికులర్ బాడీ కాంటూరింగ్ చేయదు సో శరీరం అంతా ఫ్యాట్ తగ్గినప్పుడు బాగా కనిపించవచ్చు కొంతమందికి ఏమంటారంటే నా ముఖంలో ఫ్యాట్ పోకూడదు ముఖంలో ఫ్యాట్ పోతే నాకు విధిపోతుంది దాన్ని అమెరికాలో ఒజంపిక్ ఫేసెస్ అన్నారు అంటే పీక్ పైన పేషెంట్ ఫేస్ వస్తుంది అని అందువల్ల చాలా మంది సెలబ్రిటీస్ చూస్తే ఒజంపిక్ ఫేసే వచ్చింది మొత్తం ఇట్లా ఇట్లా స్కెల్టన్ లాగా వచ్చింది సో మనం అంత అంటే వెయిట్ లాస్ అనేది మనం పూర్తిగా తగ్గించేస్తే ఒజంపిక్ ఫేసెస్ ఫేస్ రావచ్చు సో కొంచెం లో డోస్తో అంటే కంగారు పడకూడదు అమ్మాయి నా దగ్గర ఇంజక్షన్ పెట్ట మూడు రోజుకి వచ్చింది వెయిట్ తగ్గట్లేదు సార్ సో ఇది అంటే నెలకి రెండు రెండున్నర కిలోలు తగ్గుతారు ఒక ఇంజెక్షన్ తగ్గుతారు మూడు నాలుగు రోజులు వచ్చేది కాదు సో ఇఫ్ యు గోస్ లో మీకు ఎక్కడ ఏ కావాలో అక్కడ ఆపిచ్చా అండి చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు ఇంకా ఏదైనా డౌట్ ఉంది ఇంజెక్షన్ గురించి లేదా హార్ట్ ఇష్యూస్ ఒబిసిటీ ఇలా కాజ్ అవుతుంది కాబట్టి డౌట్స్ ఉంటే ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ధన్యవాదాలు నమస్కారం